రాజగు శర్యాతి వెళ్ళిపోయెను. సుకన్య అన్నియును తన స్వామియే అని తలంచి ముని సేవయందు సంలగ్న అయ్యెను. ధర్మతత్పరురాలైన ఆ రాజకుమారి ప్రయత్నముతో ఆశ్రమమునందు అగ్ని ఎప్పుడునూ ఆరిపోయేడిది కాదు. ఆమె రుచికరమగు పండ్లను రకరకములైన కందమూలములను తెచ్చి మునీంద్రునకు సమర్పించుచుండెడిది. ఆమె సమయమంతయు పతిసేవయందే గడుచుచుండెను. చలికాలమునందు నీటిని వేడిచేసి మునికి స్నానమునరించెడిది. మృగచర్మమును ధరింపచేసి పవిత్రమైన ఆసనమును కూర్చునబెట్టెడిది. తిలలను, జొన్నలను, కుశలను, కమండలమును అచ్చట ఉంచి, మునివర్య, ఇప్పుడు మీరు నిత్యకర్మ చేయుడు అని పలికెడిది. నిత్యకర్మ పూర్తగుటతోడనే రాజకుమారి చేయి పట్టి అతనిని లేవనెత్తెడిది. ఆసనము మీద కాని ఆస్తరణము మీద కాని కూర్చునబెట్టెడిది. తదనంతరము పండిన పండ్లతో చక్కగా వండిన నీవారాన్నముతో మునివరునకు భోజనము చేయించెడిది. ఆయన తృప్తిగా భోజనము చేసిన తర్వాత ఆదరముతో ఆయనను ఆచమింపచేసెడిది. మిగుల ప్రేమతో తమలపాకులను వక్కలను ఎదుట నుంచెడిది. ముఖశుద్ధి చేసుకొనిన తర్వాత చ్యవనుని చక్కటి శయ్యపై పరుండబెట్టెడిది. దాని తర్వాత ముని ఆజ్ఞను తీసుకొని ఆమె తన శారీరక శారీరక క్రియలను సంపన్నమునరించెడిది. ఆమె ఫలములనే ఆహారముగా కొనెడిది. ఫలహారమును చేసి మరలా మునిచెంతకు వచ్చెడిది. ఆయనతో ఆమె, ప్రభు, తమరు ఆజ్ఞాపించినచో, తమకు అంగీకారమైనచో మీ పాదములను ఒత్తెదను అని పలికెడిది. ఇట్లు సుకన్య తన పతిదేవుడగు చ్యవనముని సేవయందు నిరంతరము లగ్నమై ఉండెడిది. సాయంకాలము యజ్ఞము సమాప్తమగుటతోడనే ఆ సుందరి మరలా కోమలములు రుచికరమగు పండ్లను మునికి సమర్పించెడిది. ఆయన భుజించగా మిగిలిన ఫలములను ఆయన ఆదేశముతో స్వయముగా ప్రేమతో తినెడిది. సుందరమైన శయ్యను సిద్ధము చేసి దానిమీద ఆనందముతో మునిని నిదురింపజేసెడిది. ఆ మునీంద్రుడు సుఖముగా శయ్య మీద పరుండగా సుకన్య ఆయన చరణములొత్తుచుండెడిది. అప్పుడు ఆమె కులస్త్రీల యొక్క ధార్మిక విషయములను గూర్చి మునివరుడును అడుగుచుండెడిది. భక్తి పరాయణయగు సుకన్య భర్త నిదురించగా తానును ఆయన చరణముల వద్దనే నిదురించెడిది. వేసవి కాలమునందు తన భర్త కూర్చొని ఉండగా రాజకుమారి తాటి వీవనలతో చల్లగా విసరుచు భర్త సేవయందు నిమగ్నురాలయ్యెడిది. చలిదినములందు కట్టెలను ప్రోగుచేసి ముని ఎదురుగా ఉంచి అగ్నిని రగుల్కొల్పెడిది. స్వామి, మీరు సుఖముగా ఉన్నారు కదా అని పదే పదే అడుగుచు అడుగుచుండెడిది. బ్రాహ్మీ ముహూర్తమున లేచి చెంబును నీటిని మట్టిని మునీంద్రుని దగ్గర శౌచాదులకు ఉంచెడిది. ఆయన కాలకృత్యములు తీర్చుకొనున్నప్పుడు ఆమె కొద్ది దూరమున అతని కొరకై నిరీక్షించెడిది. తదుపరి చేయి పట్టుకొని మరలా ఆశ్రమమునకు తీసుకొని వచ్చెడిది.
ఒక పవిత్ర ఆసనమున కూర్చొనపెట్టెడిది. నీరు మట్టితో శాస్త్రోక్తముగా మునిపాదములను ప్రక్షాళనము కావించెడిది. వేడి నీటిని స్నానమునరించుటకు మునివరుని ఎదుట ఉంచెడిది. మిగుల నమ్రతతో ఆయనతో పలికెడిది. బ్రాహ్మణోత్తమ, మీరేమీ ఆదేశించెదరు? దంతధావనము చేసుకొంటిరి కదా, వేడి నీరు సిద్ధముగా ఉంచితిని. మంత్రమును ఉచ్చరించుచు స్నానమునరింపుడు. హవనమునకు ప్రాతకాల సంధ్యకు ఆ సమయము ఆసన్నమైనది. విధి విధానముగా హవనము చేసి దేవతలను ఉపాసింపవలెను. రాజకుమారి సుకన్య యొక్క అంతఃకరణము పరమ పవిత్రమైనది. తపస్వియగు చ్యవనమునిని ఆమె భర్తగా వరించెను. తపమునరించుచు నియమ మర్యాదను పాటించుచు నియమ మర్యాదను పాటించుచు ప్రేమతో పైన చెప్పినట్లు మునికి నిరంతరము సేవ వనరించుచుండెను. ఆమె వలన అగ్నిదేవుడు, అతిథులు సదా గౌరవింపబడుచుండిరి. ప్రసన్న వదనముతో ఆ రాజకుమారి మిగుల హర్షముతో సర్వదా చ్యవనమునికి సపర్యలొనరించుచుండెను. ఆమె జీవితమునకు ఇదియే ఏకైక లక్ష్యము. ఒకానొక నాటి విషయము. సూర్యుని పుత్రులు అశ్వినీ కుమారులిరువురును చ్యవనముని ఆశ్రమ సమీపమునకు వచ్చిరి. సుకన్య జలములందు స్నానము చేసి తన ఆశ్రమమునకు మరలిపోవుట వారు చూసిరి. ఆమె సమస్త అంగములు మిగుల మనోహరములు. దేవకన్య వలె విరాజిల్లు ఆ రాజకుమారిని చూసి అశ్వినీ కుమారులు ఆమె దగ్గరకు చేరిరి. మిగుల ఆదరముతో ఆ వనిత ఆ వనితతో ఇట్లు నుడివిరి: వరారోహ, కొద్దిసేపు ఆగుము. మేము సూర్యదేవుని కుమారులము. శుచిస్మిత, నిన్ను అడిగి తెలుసుకొనుటకే మేమిచ్చటకు వచ్చితిమి. దయచేసి సత్యమును వచింపుము. కమలలోచని, నీవెవరి పుత్రికవు? నీ భర్త ఎవరు? నీవిచ్చట ఒంటరిగా ఉద్యానవన జలాశయమునందు స్నానమునరించి ఎచ్చటకు వెళ్ళుచున్నావు? శుభానన, నీ నుండి వెలువడు ప్ర ప్రభలు రెండవ లక్ష్మీదేవియే ఇచ్చటకు వచ్చెనా అనునట్లున్నవి. శోభనాంగి, ఈ విషయములన్నీయును మేము తెలుసుకొనగోరుచున్నాము. దయతో వీటినన్నింటినీ తెలుపుము. ఈ భూమి ఎగుడు దిగుళ్లతో కూడి ఉన్నది. దానిమీద నీ అడుగులు పడుచు ముందుకు సాగుచున్నవి. వాటిని చూసి మా హృదయములందు బాధ కలుగుచున్నది. నిన్ను తీసుకొని పోవుటకు సముచితమైన విమానము సంసిద్ధముగా ఉన్నది. అట్టి సమయమున కఠినమైన ఈ ధరిత్రి యందు పాదచారిణివై ఎట్లు తిరుగాడుచున్నావు? నీవు వనమునందు పాదరక్షలు లేకుండా ఎందుకు తిరుగుచున్నావు? నీవు రాజపుత్రికవా, అప్సరవా? ఈ ఇరువురిలో నీవెవరివో నిజము చెప్పుము. నిన్ను కన్న నీ తల్లి మిగుల ధన్యురాలు, నీ తండ్రి ధన్యవాదములకు పాత్రుడు. అనఘురాల, నీ భర్త ఎంత భాగ్యశాలియో మేము వర్ణించజాలము. సులోచని, ఈ భూమి దేవలోకము కంటే శ్రేష్టమైనదిగా పరిగణింపబడును. ఇప్పుడు నీవు దీని మీద నీ పాదములనుడి ఇంకనూ అధికముగా దీనికి గౌరవము కల్పించుచున్నావు. వనములో నిన్ను దర్శించుచున్న ఆ మృగముల భాగ్యమే భాగ్యము. పక్షులన్నీయును కూడా భాగ్యవంతులే. నీవడుగిట్టుట వలన ఈ భూమి పరమ పవిత్రమైనది.
సౌభాగ్యవతి, నీవు మిక్కిలి ప్రశంసనీయురాలవు. నీ తల్లిదండ్రులెవరు? నీ పతిదేవుడు ఎచట ఉండును? మేము వారిని చూడదలుచుకున్నాము. అశ్వినీ కుమారుల మాటలను వినిన తరువాత పరమ సౌందర్యవతి రాజకుమారి యగు సుకన్య మిగుల లజ్జితురాలై వారితో ఇట్లు పలుకసాగెను. నేను మహారాజగు శర్యాతి యొక్క కుమార్తెను. మునివరుడగు చ్యవనుడు నా పతిదేవుడు. నేనొక పతివ్రతను. తండ్రి స్వేచ్ఛగా నన్ను సమర్పించెను. దేవతలారా, నా భర్తకు కనులు లేవు. నేను ప్రసన్న మనస్కురాలనై రాత్రింబవళ్ళు నా పతిదేవుని సేవయందు తత్పరురాలనై ఉన్నాను. మీరిరువురు ఎవరు? మీరిచ్చటికి ఏతెంచుటకు కారణమేమి? నా పతిదేవుడు ఆశ్రమమునందు విరాజమానుడై ఉన్నాడు. మీరిచ్చటకు వచ్చి మా ఆశ్రమమును పవిత్రమొనరింపుడు. రాజా, అప్పుడు అశ్విని కుమారులు సుకన్య చెప్పిన దానిని విని ఆమెతో ఇట్లు పలికిరి. కళ్యాణి, నీ తండ్రి తపస్వి అయిన ఈ మునితో నీ వివాహం ఎట్లు జరిపించెను? మేఘముల మధ్యన ప్రకాశించు మెరుపు వలె ఈ వనమున నీవు శోభిల్లుచున్నావు. నీ వంటి సౌందర్యవతియగు స్త్రీ దేవతల ఇండ్లయందు కూడా కనిపించదు. నీవు దివ్య వస్త్రములను ధరింపవలెను. ఈ నారచీరలు నీకు శోభనివ్వలేదు. ఆ నేత్రహీనుడైన భర్త నీకెట్లు లభించెను? నిన్ను ఇతనికి భార్యగా వనరించిన బ్రహ్మబుద్ధి కూడా కుంటుపడినదని నిశ్చయముగా తెలియుచున్నది. సుందరి, నీకా మునీంద్రుడు యోగ్యుడు కాడు. నీవు రాజు యొక్క సుకుమారివైన కన్యవు. నీ శరీరమునందు సకల శుభ లక్షణములు విద్యమానములై ఉన్నవి. అదృష్టలోపముననే ఈ నిర్జన వనమునందు నీవు నివసించుట జరిగినది. అశ్వినీ కుమారుల మాటలను విని మితభాషిణియగు సుకన్య శరీరమంతయును కంపించసాగెను. ఆమె ధైర్యమును కూడగట్టుకుని వారితో ఇట్లనెను: దేవతలారా, మీరు భగవంతుడగు సూర్యుని పుత్రులు. మీరు సర్వజ్ఞులు, దేవశిరోమణులు. నేను ధర్మము యొక్క మర్యాదను పాటించు ఒక సతీ స్త్రీని. మీరు నన్ను గురించి అట్లు పలుకరాదు. మునివరులారా, నా తండ్రి నన్ను యుగధర్మియగు మునికి సమర్పించెను. దురాచారిణులగు స్త్రీల నేనెట్లు అనుసరించెదను? కశ్యపనందనుడు భువన భాస్కరుడగు సూర్యభగవానుడు సమస్త ప్రాణుల కర్మలకు కర్మసాక్షి. ఆయన సమస్తమును చూచుచుండును. మీ నోటి నుండి అట్టి మాటలెన్నడూనూ వెలువడరాదు. ఉత్తమ వంశపు కన్య తన భర్త నుండి విముఖురాలు ఎట్లగును? ఈ జగత్తు మిథ్య. దీని ధర్మనిర్ణయము ఎరిగిన మహానుభావులు మీరు. మీ ఇష్టము వచ్చిన చోటికి వెళ్ళిపొండు. లేకపోయినచో నేను శాపమొసగెదను. పతివ్రతా ధర్మమును పాలించు శర్యాతి కుమార్తెను సుకన్యను నేను. సుకన్య మాటలను విని అశ్విని కుమారుల ఆశ్చర్యమునకు అవధులు లేకుండెను. మునివరుడగు చవనుడ చవనుడనిన వారికి మిగుల భయము కలిగినది. వారి హృదయము శంకావహమైనది. సుకన్యతో వారు మరలా పలికిరి: ఉత్తమ అంగములతో శోభిల్లు రాజకుమారి, నీ ఈ ధర్మపాలనతో మా హృదయములు గద్గదితములగుచున్నవి. నీవు నీ శుభమును కోరి వరము నడుగుము. మేము నీ కొసగుటకు సంసిద్ధులమై ఉన్నాము. వనిత, మేము they why దేవవైద్యులమని నీవు తెలుసుకొనుము. నీ భర్తను సుందరమైన యువకునిగా రూపొందించు సామర్థ్యము మా యందు కలదు. పరమ బుద్ధిమతివైన బాల, నీ భర్తను మాతో సమానుడైన సౌందర్యవంతునిగా చేసెదము. అప్పుడు మా ముగ్గురిలో ఎవరినో ఒకరిని పతిగా వరించుము. అశ్విని కుమారుల మాటలను విని సుకన్య మహదాశ్చర్యమునకు లోనయ్యెను. తన భర్తయగు చ్యవనుని వద్దకు వెళ్ళి ఈ విషయమును అతనికి తెలుపసాగెను. సుకన్య ఇట్లనెను: భార్గవ వంశమును ఆనందింపజేయు స్వామి, ఇప్పుడు మీ ఆశ్రమమునందు సూర్యపుత్రులగు అశ్విని కుమారులు ఏతెంచి ఉన్నారు. వారి శారీరక ఆకృతి మిగుల దివ్యమై ఉన్నది. సుందరినైన నన్ను చూసి వారిరువురును కామాతురులైరి. స్వామి, వారు నాతో పలికిరి, మేము నీ భర్తను నవయువకునిగా, దివ్య శరీరధారిగా, చూపు కలిగిన వానిగా రూపొందించదము. ఇందులో ఏ సందేహము లేదు. నీ భర్తను మాతో సమానముగా సౌందర్యవంతుని చేసెదము. దానికి ఒక షరతు కలదు. మా ముగ్గురిలో ఎవరినో ఒకరిని నీవు భర్తగా ఎన్నుకొనవలెను. సాధుపుంగవ, వారి మాటలను విని ఈ అద్భుత కార్యమును గురించి మీకు తెలుపుటకు నేనిచ్చటకు వచ్చి ఉన్నాను. ఆపదతో కూడిన ఇట్టి కార్యము దాపురించినప్పుడు నేనేమి చేయవలెనో దయచేసి తెలుపుడు. దేవతల మాయ వెంటనే అర్థమగుట కూడా అసంభవము. వారి మనస్సు ఎరుగుటకు నేను సమర్థురాలను కాను. మీ సర్వజ్ఞులు మీరు సర్వజ్ఞులు. ప్రభు నన్ను ఆజ్ఞాపించుడు. మీ కోరికకు అనుగుణంగా నేను నడుచుకొందును. అప్పుడు చ్యవనుడు ఇట్లు పలికెను: కాంత, నేనిప్పుడే దివ్య వైద్యులకు అశ్విని కుమారుల దగ్గరకు వెళ్ళుము. నీవిప్పుడే దివ్య వైద్యులకు అశ్విని కుమారుల దగ్గరకు వెళ్ళుము. వెంటనే వారిని ఇచ్చటకు తీసుకొని రమ్ము. వారి చెప్పిన దానిని నీవు వెంటనే అంగీ చెప్పిన దానికి నీవు వెంటనే అంగీకారమును తెలుపుము. ఈ విషయమున విచారింపవలసినదేమీయునూ లేదు. చ్యవనముని ఆజ్ఞానుసారము సుకన్య దేవశ్రేష్ఠులకు అశ్విని కుమారుల వద్దకు వెళ్ళెను. వారితో ఇట్లనెను: దేవశ్రేష్ఠులారా, మీ షరతు నాకు అంగీకారమే. మీరు మీ కార్యనిర్వహణ యందు ప్రవృత్తులు కండు. సుకన్య వచనములను విని అశ్విని కుమారులు ఆశ్రమమునకు ఏతించిరి. వారు రాజకుమారితో ఇట్లు పలికిరి: నీ భర్త ఈ జలములందు దిగవలెను. చ్యవనునకు రూపవంతునిగా కావలెనను కోరిక ఉండనే ఉండెను. వెంటనే అతడు జలముల యందు దిగెను. తదుపరి అశ్విని కుమారులు కూడా ఆ ఉత్తమ సరస్సునందు ప్రవేశించిరి. తదుపరి ఆ ముగ్గురును సరోవరము నుండి బయటకు వచ్చిరి. ఇప్పుడు ఆ ముగ్గురి ఆకారమునందు ఎట్టి భేదమునూ లేదు. అందరునూ ఒకే రకమైన నవయువకులు. అందరి వయస్సులును ఒకే విధముగా ఉండెను. దివ్య కుండలములతో ఆభరణములతో వారు శోభిల్లుచుండిరి. వారందరూ ఒక్కసారిగా పలికిరి: వరవర్ణిని, భద్రురాల, స్వచ్ఛమైన ముఖము గలదానా, మా ముగ్గురిలో నీకిష్టమొచ్చిన వానిని భర్తగా చేసుకొనుము. వరానన, నీకు ఎవరి మీద ఎక్కువ ప్రేమ కలదో అతనినే వరింపుడు.
దేవకుమారులతో పోల్చబడు ఆ ముగ్గురు వ్యక్తులు రూపము, వయస్సు, స్వరము, వేషభూషలతో పూర్తిగా ఒకటిగా ఉండిరి. అందరి ఆకారములు సమానముగా ఉండెను. వారిని చూసి సుకన్య మిక్కిలి సందిగ్ధావస్థకు లోనయ్యెను. తన భర్త ఎవరోనని చక్కగా గుర్తింపలేకపోవచుండెను. మిగుల వ్యాకులతతో ఇట్లా ఆలోచించెను. నేనేమి చేయుదును? ముగ్గురును ఒకే విధముగా ఉన్నారు. ఎవరిని భర్తగా చేపట్టవలెనో నాకు తెలియుటలేదు. నా ఎదుట ఇది మిగుల సందేహాస సందేహాస్పదమైన విషయము. దేవతల ద్వారా సంపూర్ణముగా వ్యాపింపచేసిన ఇంద్రజాలమిది. మృత్యువే ఎదుటకు వచ్చేచున్నట్లు ఉన్నది. ఇప్పుడు నేనేమి చేయవలెను? నా భర్తను వదిలిపెట్టి ఇతరులను ఎట్లు వరించెదను? ఇట్లు మనస్సులో తలపోయుచు సుకన్య కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబ ధ్యానమునందు తత్పరురాలై ఉండెను. వెంటనే ఆ దేవిని స్తుతించుట ప్రారంభించెను. జగన్మాత, నేను అపార దుఃఖముతో సంతప్తురాలనై నీ శరణుజొచ్చితిని. కమలాసనమున విరాజిల్లు శంకర ప్రియవగు దేవి, నేను నీ చరణములకు పదే పదే నమస్కరించుచున్నాను. ఇప్పుడు నా సతీధర్మమును రక్షించు భారము నీ మీదనే ఉన్నది. విష్ణుప్రియ, లక్ష్మి, వేదమాత, సరస్వతి, నేను నీకు ప్రణామమునరించుచున్నాను. ఈ చరాచర జగల సకల జగత్తును నీవే సృష్టించితివి. జాగరూకతతో ఈ జగత్తును రక్షించుట నీ సహజ గుణము. ప్రపంచమునకు శాంతిని ప్రసాదించు ఉద్దేశముతో నీవు దీనిని నీ యందు విలీనము చేసుకొందువు. బ్రహ్మ, విష్ణు, శంకరులకు నీవు తల్లివి. దీనిని అందరూ ఆమోదించిరి. అజ్ఞానులకు ఉత్తమ బుద్ధిని ప్రసాదించెదవు. జ్ఞానులు నీవు ఉపాసనతో శాశ్వతముగా ముక్తులగుదురు. పరమపురుషునకు ప్రియమైన దానివిగా కనిపించు నీవు పూర్ణ ప్రకృతి స్వరూపవు అని సకల జనులు ఎరుగుదురు. మంచి అభిప్రాయము గల వ్యక్తులకు నీ కృప వలన భుక్తి ముక్తి సులభమగును. సకల ప్రాణులకు సుఖము నొసగు సాధనము నీవు. అజ్ఞానులు దుఃఖమును పొందెదరు. ఇది కూడా నీ వ్యవస్థయే. తల్లి, నీవు యోగులకు సిద్ధిని, విజయమును, కీర్తిని ప్రసాదించెదవు. నేను మిగుల ఆశ్చర్యమునకు లోనైతిని. ఈ సమయమున కేవలము నీవే నాకు దిక్కు. శోకమనడి ఈ అగాధ సాగరమున మునకలు వేయుచున్న నాకు నా భర్తను చూపించి నన్ను అనుగ్రహింపుము. ఈ దేవతలు కపటమున వలను పన్నిరి. నా బుద్ధి కుంఠితమయ్యెను. నేను స్వయముగా ఎవరిని వరించెదను? సర్వజ్ఞురాల, నీవు నా పతిదేవుని సాత్కారి సాక్షాత్కరింపచేయుము. నేను సతీత్వవ్రతమును సంపూర్ణముగా పాలించెదను. ఈ విషయము నీకు తెలియనిది కాదు. ఇట్లు సుకన్య త్రిపురసుందరి భగవతి జగదంబను స్తుతించెను. అప్పుడు ఆ దేవి శీఘ్రముగా సుఖావహయగు జ్ఞానమును ఆమె హృదయములో ఆవిర్భవింపచేసెను. దాని వలన ఆ సాధ్వి సుకన్యకు ఒకే రూపము గల ఆ పురుషులలో తన భర్తను నిర్ణయించుకొనుటలో సఫలత లభించెను. అప్పుడు ఆమె ఆ ముగ్గురు పురుషుల మీద దృష్టిని సారించెను. వాస్తవముగా తన పతియగు చ్యవనుని ఆమె వరించెను. సుకన్య చేత పతిరూపమున చ్యవనముని స్వీకరింపబడగా అశ్విని కుమారులు సంతుష్టులైరి. ఆమె సతీధర్మమును చూసి వారి మనస్సులో మిగుల ఆనందము కలిగెను.
ఆమెకు వారు వరములు ఇవ్వదలచిరి. భగవతి జగదంబ కృప వలన ప్రముఖ దేవతలకు అశ్వినీ కుమారులు పరమ ప్రసన్నురే ప్రసన్నులైరి. చ్యవన మునీంద్రుని ఆదేశముతో వారిరువురు అచ్చట నుండి వెళ్ళిపోవుటకు సన్నద్ధులైరి. సుందరమైన రూపమును, నేత్రములను, యవ్వనవతి అయిన భార్యను పొంది చ్యవన మునీంద్రుడు మిక్కిలి హర్షించెను. మహాతేజస్వియగు ఆ మునీంద్రుడు అశ్వినీ కుమారులతో ఇట్లు పలికెను: దేవవరులారా, మీరు నాకు గొప్ప ఉపకారమునరించితిరి. ఈ ప్రపంచమునందు సర్వోత్తమ సౌందర్యవతిని భార్యగా పొంది కూడా నేను ఏ విధమైన సుఖమును అనుభవించలేదు. నిరంతరము ఒకదాని తర్వాత ఇంకొక దుఃఖము పాలగుచునే ఉంటిని. నాకు కన్నులు లేవు. నా స్థితి ఏమని చెప్పుదును? మిగుల వృద్ధుడనైతిని. భాగ్యహీనుడనై నిర్జన వనమునందు పడి ఉంటిని. ఇట్టి స్థితిలో మీరు నాకు నేత్రములను, యవ్వనమును, అద్భుతమైన రూపమును ప్రసాదించిరి. అందువలన నేను కూడా మీకేదైనా ఉపకారము చేయవలయునని కోరుచున్నాను. ఉపకారము చేసిన వానికి ఏ విధముగాను ప్రత్యుపకారము చేయనిచో అట్టి మానవుడు ధిక్కారమునకు పాత్రుడగును. ప్రపంచమునందు దేవతలు కూడా రుణగ్రస్తులగుదురు. ఇక మానవుని విషయము చెప్పనేలా. అందువలన మీకేదైనా మీరు కోరిన పదార్థమును ఇవ్వవలయునని నేను హృదయపూర్వకముగా తలంచుచున్నాను. దేవేశ్వరులారా, నాకు మీరు కొత్త శరీరమును ప్రసాదించితిరి. ఈ రుణము నుండి ముక్తుడనగుటకు నేను మీరడిగిన పదార్థము ఇవ్వగలను. అది దేవతలకును దానవులకును లభ్యము కానిదైనను కావచ్చును. మీ ఈ ఉత్తమ కార్యము వలన నాకు మిగుల ఆనందము కలిగెను. మీరు మీ మనోరథమును అభివ్యక్తము చేయుడు. చ్యవనుని మాటలను విని అశ్విని కుమారులు ఒకరినొకరు సంప్రదించుకొనిరి. తదుపరి సుకన్యతో కూడి ఆసీనుడై ఉన్న మునిశ్రేష్ఠునితో పలుకసాగిరి. మునీంద్ర, తండ్రిగారి కృపతో మారి మా కోరికలన్నయూ నెరవేరినవి. కానీ దేవతల పంక్తిలో కూర్చొని సోమపానము చేయు కోరిక ఇంకనూ పూర్తి కాలేదు. యజ్ఞమున సోమరసము తాగు సమయము వచ్చినప్పుడు దేవతలు మమ్ములను వైద్యులని చెప్పి నిషేధించెదరు. సుమేరు పర్వతమున బ్రహ్మదేవుడు యజ్ఞము చేయుచుండెను. అప్పుడు ఇంద్రుని ప్రేరణ వలన మాకు సోమరసము లభించలేదు. అందువలన ధర్మున ధర్మము నెరిగిన తపస్వి, నీలో శక్తియున్నచో మా ఈ కోరికను నెరవేర్చుడు. మాకు సోమరస పాన అధికారము సంప్రాప్తించినట్లు చేయుడు. బ్రాహ్మణోత్తమ, సముచితమైన మా ఈ కోరికను గురించి ఆలోచింపుడు. దీనిని సఫలము చేయుటకు ఉద్యమింపుడు. సోమరసము త్రాగవలెనను దప్పిక తీరుట మాకు సాధ్యపడుటలేదు. మీరు కోరినట్లయితే ఆ దాహము ఉపశమింపగలదు. అశ్విని కుమారుల మాటలను విని చ్యవనుడు మధుర వచనములతో వారికి ఇట్లు చెప్పెను. నేను మిగుల వృద్ధుడనై ఉంటిని. మీరు నాకు సౌందర్యమును నవయవ్వనమును ప్రసాదించిరి. నీకు మీ కృపతో గుణవతి అయిన నవయవ్వనమును ప్రసాదించి మీ కృపతో గుణవతి అయిన భార్యను కూడా నా చెంత భార్య కూడా నా చెంత ఉన్నది. ఇందువలన నేను ప్రసన్నుడనైతిని. మీరూరుకు సోమరసము త్రాగుటకు అధికారములను అధికారులనుగా తప్పక చేసెదను. ఇంద్రుడు కపటముననుసరించెను. అతని ఎదుటనే మీరు సోమరసము త్రాగుదురు. నా ఈ మాటలు సత్యములు. ఇప్పుడే అమిత తేజస్వియగు శర్యాతి వద్ద యజ్ఞము జరుగుచున్నది. అచట మీ కోర్కె తప్పక నెరవేరును. తదుపరి చ్యవనముని మాటలు విని అశ్విని కుమారులు ఆనందముతో స్వర్గమునకేగిరి. చ్యవనుడు కూడా సుకన్యను తీసుకొని తన ఆశ్రమమునకు వెళ్ళెను.